హలో అండి, ఇక్కడైతే ఈ అన్నయ్యనైతే చూసానండి. చూసి లేసి లేపించాను. లేపించి అడిగాను, పనుకున్నారు, ఏ ఊరు మీద అయితే అడిగినా. సో అన్నదైతే తమిళనాడు అంట. సో ఇక్కడ ఏం చేస్తుంటారు మీరు అని అడిగినాను. పేపర్లు ఏరుకుంటూ, బాటిళ్ళు, ఖాళీ బాటిల్స్, పేపర్లు అయితే ఏరుకుంటూ ఉంటానని చెప్పి చెప్పినారు. మరి ఇక్కడ ఫుడ్ ఫుడ్ అయితే లేదంట పాపము. ఇంకా నా దగ్గర ఏంటంటే ఫుడ్ ఫినిష్ అయిపోయిందండి. సో ఫ్రూట్స్ అయితే ఉంటే ఫ్రూట్స్, వాటర్ బాటిల్ అయితే ఇచ్చిన. అండ్ తర్వాత ఆయన చెప్పిన తర్వాత చాలా బాధగా అనిపించింది. ఆయన కాళ్ళకు వచ్చేసి మొత్తం ఇట్లా నరాలు అయితే ఉబ్బిపోయి ఆ గెంతెల మాదిరిగా కట్టేసినాయి. అవి నొప్పి అంట. ఆయన వేరే ఏం పని చేయలేరంట. సో అందుకోసం నేను పేపర్లు ఏరుకొని బతుకుంటానని చెప్పి ఆయన తమిళ్లో అయితే చెప్పినారు. ఇంకా నేనైతే ఆయనకి ఫ్రూట్స్ కొంచెం ఉన్నాయి, అవి ఇచ్చాను. చూడండి, కాలు చూపిస్తున్నారు, వాటి వల్ల నేను నడవలేనైతే అని చెప్తున్నారు. ఇంకా నా దగ్గర జ్యూస్ బాటిల్ కూడా ఉండిందండి, ఆ జ్యూస్ బాటిల్ కూడా ఇచ్చిన. సో జ్యూస్ బాటిల్ ఇచ్చి వచ్చేస్తుంటే మళ్ళీ ఆయన పిలిచారు నన్ను. పిలిచిన తక్షణమే నాకు ఫుడ్కు మనీ ఇవ్వండి అని చెప్పి అడిగారు. సో సర్లే అనేసి నేను ఒక ఫిఫ్టీ రూపీస్ అయితే నా దగ్గర చేయించుంది. సో అదే ఇచ్చినానండి. ఇచ్చిన తక్షణమే ఆయన కాళ్ళు పట్టేసుకున్నాడు. నిజంగా చాలా బాధగా అనిపించింది. ఆయన సిచ్యువేషన్ ఎలా ఉందో నిజంగా ఆ దేవుడికి తెలుసు. ఇలాంటి వారిని మనం గుర్తిస్తే బాగుంటుంది.
ఎవరైనా మేము ఇప్పుడు బాగుండమని అనుకోకూడదు, ఎందుకంటే ఎవరికి తెలుసు ఏ టైం ఎప్పుడు ఎలా ఉంటుందో.